అధ్యక్ష, ఒకప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్ కోసం 2600 ఎకరాలు రిలయన్స్ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అది మనకు తెలుసు, 2006-7లో జరిగింది 2600 ఎకరాలు. ఇప్పుడు నేననేది ఏంటంటే ఇంచుమించు 18-19 సంవత్సరాలు అక్కడ ఆ పొలం ఖాళీగా ఉండిపోయింది అధ్యక్ష. ఎకరాకి 30,000 వేసుకున్నా 2600 ఎకరాలు ఇంచుమించు సంవత్సరానికి ఆదాయం 30,000 వేసుకున్న 8-9 కోట్లు, ఆల్మోస్ట్ 19 ఇయర్స్. నేనేమంటానంటే మన ఇండస్ట్రియల్ పాలసీ 2 ఏళ్ల లోపల పరిశ్రమకు భూమి కేటాయిస్తే దాంట్లో పరిశ్రమ ప్రారంభం కావాలా, వాళ్ళు ఎంత పెద్దోడైనా కాదు, third year or fourth year. అటు కాకుండా ఇన్ని సంవత్సరాలు భూమిని పెట్టుకొని అక్కడ రైతులు, రైతు కూలీలు కడుపులు మార్చుకుంటూ ఉండటం అప్పుడు కూడా అధ్యక్ష 3 లక్షల ఎకరాకేనంటే అటు పోర్టుకు కానివ్వండి, జెన్కోకి కానివ్వండి, రిలయన్స్కి కానివ్వండి, ఆల్మోస్ట్ 7,000 ఎకరాలు. 3 లక్షలు అంటే నేను ఓడిపోయి ఉన్నా పోరాడి 7 లక్షలు 7,70,000 చేయించాం. ఆ రోజు వీళ్ళు మాట్లాడినారు ఈ కంపెనీలో వాళ్ళు, శంషాబాద్లో వస్తుంది 7,70,000 కని, అయినా మేము రాజీ పడలే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి పోరాటాలు చేసి చేశాం. నేనేమంటానంటే ఇప్పుడు కూడా వీడేమంటారు, 20 gigawatts wafer, 10 gigawatts cell, 5 gigawatts module in phases, తర్వాత బ్యాటరీ రిక్వైర్మెంట్ దానికి వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్, బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ 15 గిగావాట్స్. వీటికి వాళ్ళు 20,000 కోట్లు పెట్టుబడి పెడతామంటున్నారు అధ్యక్ష. బై 2029, 2029కి ఒక దాంట్లో 11,000 కోట్లు, ఒక దాంట్లో 9,000 కోట్లు. నేను కాదంటంలే, వీళ్ళు రిక్వైర్మెంట్ ఏంటంటే 2,600 ఎకరాలు ఉంది కాబట్టి ఆ 2,600 ఎకరాలు మాకు అవసరం అని పెట్టారు. నేనేమంటానంటే మంత్రి గారిని, యాక్చువల్ రిక్వైర్మెంట్ 2,600 ఏకర్స్ ఉందా? ఉంటే వెల్ అండ్ గుడ్, 20,000 కోట్లు పెట్టుబడి వస్తుంది. అయితే ఉద్యోగాలు ఏమంటారంటే 800 నుంచి 1000, రెండో యూనిట్కి బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ 800 నుంచి 1000 మంది అంటున్నారు. దాంట్లో కూడా నేనేమంటానంటే స్కిల్స్, వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇతర దేశాల నుంచో రాష్ట్రాల నుంచో కాకుండా top priority should be given to local అనేది నేను అక్కడ చూస్తున్న పరిస్థితులు, ఆ పోర్ట్ ఏరియా ఇవన్నీ నేను చూస్తున్నా అధ్యక్ష. ఇంకొకటి ఏంటంటే నేను ప్రభుత్వానికి ఈ రోజుకి కిసాన్ ఎస్ఈజెడ్ ఎన్నేళ్ళు అయిపోయింది? స్వర్గీయ పెళ్ళకూరు రామచంద్రారెడ్డి, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అదొక 2,700 ఏకర్స్. అదంతా delta area, Somasila Penna delta area. ఇప్పుడు కృష్ణపట్నం SEZ around 7,000 acres, Manpur ఎస్ఈజెడ్లో ఇంకా పొలం ఉంది. అందుకని వాటిలో ఎట్లా ఇంట్రెస్ట్. ఇప్పుడు మీరు పాలసీ తెచ్చారు, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. 10 ఎకరాలు క్లస్టర్ ఉన్నా, 100 ఎకరాలు ఉన్నా, 1000 ఎకరాలు ఉన్నా అది ప్రొక్యూర్ చేసి పెట్టి ఇండస్ట్రీస్ పెట్టాలని. నేనేమంటానంటే ఇక్కడ వేల ఎకరాలు ఉంది, వాటిని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలా, ఏ విధంగా చేసుకోవాలనేది దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. దీంట్లో యాక్చువల్ రిక్వైర్మెంట్ ఎంత ఉందో వాళ్ళకి పెట్టండి, మిగిలితే ఏదన్నా ఒక క్లస్టర్ కింద పెట్టమని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.